గోవా అర్పొరా గ్రామంలోని బర్చ్ బై రోమియో లేన్ నైట్ క్లబ్లో జరిగిన ఘోర అగ్ని ప్రమాదంలో మృతుల సంఖ్య 25కు పెరిగింది. మృతుల్లో నలుగురు పర్యాటకులు, 14 మంది సిబ్బంది ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. మిగతా 7 మృతదేహాలు ఎవరివనేది గుర్తించాల్సి ఉందని పోలీసులు పేర్కొన్నారు. గాయపడిన ఆరుగురికి గోవా మెడికల్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. అగ్ని ప్రమాద సమయంలో ఇరుకైన మార్గాల కారణంగా సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడి మరణాల సంఖ్య పెరిగినట్టు తెలుస్తోంది. ప్రమాద సమయంలో ఘటనా స్థలిలో బాలీవుడ్ బ్యాంగర్ నైట్ను ఏర్పాటు చేసినట్లు నైట్ క్లబ్ ఇన్స్టా పోస్టు ద్వారా తెలుస్తోంది. ఈ తెల్లవారుజామున 1 గంట సమయంలో నైట్ క్లబ్లో భారీ శబ్దం వచ్చినట్టు ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఆ సమయంలో డాన్స్ ఫ్లోర్పై 100 మందికి పైగా ఉన్నట్టు చెప్పారు. అకస్మాత్తుగా మంటలు రావడంతో గందరగోళం ఏర్పడి పర్యాటకులు ప్రాణభయంతో పరుగులు తీశారని తెలిపారు. మరికొందరు వంటగదిలోకి పారిపోయారని, ఈ క్రమంలో క్లబ్ మొత్తం మంటలు వ్యాపించాయని తెలిపారు. పొగ కారణంగా అనేక మంది మరణించారని వివరించారు. అలంకరణ కోసం తాటాకులతో తయారు చేసిన నిర్మాణాలు ఏర్పాటు చేయగా వాటికి మంటలంటుకుని ప్రమాద తీవ్రత పెరిగినట్టు తెలుస్తోంది. అర్పొరా గ్రామంలో ప్రమాదానికి గురైన నైట్ క్లబ్ను గోవా సీఎం ప్రమోద్ సావంత్ పరిశీలించారు. నైట్ క్లబ్ నిర్వాహకులపై చర్యలు చేపట్టినట్లు ప్రమోద్ సావంత్ తెలిపారు. ఇప్పటికే మేనేజర్ను అరెస్టు చేయగా క్లబ్ యజమానులపై అరెస్టు వారెంట్ జారీ చేసినట్లు పేర్కొన్నారు. ఈ ఘటనపై మెజిస్ట్రేట్ విచారణకు ఆదేశించినట్లు వెల్లడించారు. క్లబ్ నిర్వహణ, భద్రతా ప్రమాణాలపై పూర్తి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.